డాక్టర్లు తమ సొంత పనులు చూసుకుంటూ ఆసుపత్రిని గాలికి వదిలేసిన ఘటన Anakapalli జిల్లా ఎస్ రాయవరం సర్వసిద్ధి ప్రాథమిక హాస్పిటల్లో చోటు చేసుకుంది. హాస్పిటల్లో డాక్టర్ ఎక్కడా అని అడిగితే డాక్టర్లతో పనేముందని మేమున్నాం కదా అంటూ స్టాఫ్ నర్సులు సమాధానమిస్తున్నట్లు రోగులు వాపోయారు. అత్యవసర సమయాల్లో డాక్టర్లు అందుబాటులో లేకపోతే పరిస్థితి ఏంటని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఒక టాబ్లెట్ కూడా ఇవ్వకుండా రోగుల్ని తిరిగి ఇంటికి పంపిస్తున్న వైఖరి కనిపిస్తుందని ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
వెళ్ళామండి. ఇక్కడ డాక్టర్ గారు లేరు. ఇప్పుడు రోజు ప్రతిరోజు నాలుగు గంటలకే వెళ్ళిపోతాను అనేసి అంటున్నారు. నాలుగు గంటలకి వెళ్ళి రోజు నాలుగు గంటలకి వెళ్ళిపోతారు, ఇవాళ కొత్తగా అడగడం ఏంటి అనేసి అన్నారు. డాక్టర్ గారు లేరు, రిపోర్ట్లు చూడము, కావాలంటే ట్యాబ్లెట్ ఇస్తాం వేసుకోండి అనేసి ఏం కానీ అన్నారు, చెప్పారండి. మరి ఇలా అయితే రోజు ఇలాగైతే ఇబ్బందులు, అదే రోగులు ఇబ్బంది పడతారు కదా.
అంటే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఎవరెవరు ఉన్నారమ్మా అక్కడ?
నర్సు ఇంకొక ఇద్దరు ముగ్గురు నర్సులు ఉన్నారు బయటని, వెళ్ళి వెంటనే నర్సు అలాగని చెప్పారండి.
ఎవరు అంటే అక్కడ మీకు ఎలా సమాధానం ఇచ్చారు?
ఏ డాక్టర్ లేకపోతే ఏంటి, డాక్టర్ లేకపోతే ఏ డాక్టర్ ఎందుకు, డాక్టర్ ఎందుకు, ఏమైంది ఏమైంది అని అడిగితే చెప్తున్నారు సార్ సమాధానం. రిపోర్ట్లు ఉన్నాయమ్మా ఇలా చూపించాలంటే, అయితే డాక్టర్ గారు లేరు, రోజు ఇదే టైం అప్పుడు వెళ్తున్నారు కదా, ఇవాళ కొత్తగా అడగడం ఏంటి అనేసి అడుగుతున్నారండి.
ఇప్పుడు ఆల్రెడీ మీకు ఏమన్నా ట్రీట్మెంట్ ఏమైనా చేశారా?
ఏం చేయలేదు సార్, పంపించారు, డాక్టర్ గారు లేరు అయితే నన్ను తర్వాత ఏం కానీ అడిగిన తర్వాత ఏటమ్మా ఇలాగ అంటున్నావు అంటే, అయితే ట్యాబ్లెట్ ఇస్తారా టెస్టులు చూపిస్తారా అనేసి తర్వాత అడుగుతున్నారు కదా తప్ప, కానీ ముందు వెళ్ళి వెంటనే మాత్రం చూడట్లేదు. సరస్వతి హాస్పిటల్కి వెళ్ళామండి.